Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
karimnagar జిల్లా gangadhara mandal గర్షకుర్తి గ్రామంలో పోలంపల్లి శంకర్ గ్రామ పంచాయతీ పంపు డ్రైవర్గా పనిచేస్తున్నారు. ఆరు నెలల క్రితం పనిలో భాగంగా వెళ్తున్న తరుణంలో బైక్ నుండి కింద పడడం జరిగింది. మెడ నరాలకు బలంగా దెబ్బ తగలడం వల్ల ఆపరేషన్ చేయాలని డాక్టర్లు తెలిపారు. పూర్తి నిరుపేద కుటుంబం కావడం వల్ల వైద్యానికి ఆర్థిక స్తోమత లేనందున స్థానిక చొప్పదండి ఎమ్మెల్యే ఎల్ఓసినిచ్చారు. హైదరాబాద్ నిమ్స్ హాస్పిటల్లో వైద్యం కోసం వెళ్లగా అప్రూవల్ కాలేదంటూ తెలిపారు.
గర్షకుర్తి గ్రామ పంచాయతీలో నేను పనిచేస్తున్న పంపు డ్రైవర్గా. రాంగా హఠాత్తుగా అనుకోకుండా బైక్ మీదకెళ్ళి కింద పడ్డా, మెడ నరాలు దెబ్బతిన్నాయి. హాస్పిటల్కు పోయినా, నిమ్స్కు పోతే ఎమ్మెల్యే సారు సుత ఎల్ఓసి ఇచ్చిర్రు. అది పట్టుకొని వెళ్ళిపోయినా. వెళ్ళిపోయే వరకు అది ఫిజియోథెరపీ చేసుకోమని చెప్తుర్రు. లెటర్ సుత చూపెట్టిన. ఇట్లా నాలుగు సార్లు పోయి వచ్చిన సార్. మాకు బాగా ఇబ్బంది అయిపోతుంది బస్సు కిరాయిల గురించి. ఇప్పటికి బాగా ఖర్చు అయిపోయింది. మాది పేద కుటుంబం. మాకు ఆల్రెడీ అందరూ పేషెంట్లు అయిపోయినాము. మా ఇబ్బంది ఇట్లా మా పాప ఉన్నది, పెళ్ళికి ఎదిగింది. మేము బాగా గరీబోళ్ళం సార్. అది ఏమన్నా సహకారం చేయండి సార్. బిడ్డ, ఒక కొడుకు, బిడ్డ పెద్దది, పెళ్ళికి ఎదిగింది. ఓసి ఇచ్చారు. అది తీసుకొని వెళ్ళి అక్కడ సుత పని చేయలేదు సార్. మాది పేద కుటుంబము, పోషించేందుకు బాగా కష్టం అవుతుంది సార్. అది ఐదు నెలలు అవుతుంది, మంచానికే పరిమితం అయిపోయినా. బాగా ఇబ్బందిగా ఉన్నది సార్.
మాది గర్షకుర్తి, karimnagar జిల్లా. మా భర్త బండి మించి పడ్డాడు. ఆరు సం ఆరు నెలలు అవుతుంది. మెడ నరాలు దెబ్బతిన్నాయి. ఐదు సార్లు నాలుగు సార్లు లిమ్స్కి పోయి వచ్చినాం. అక్కడ డాక్టర్లు పట్టించుకుంటలేరు. ఆపరేషన్ కూడా చేయనంటుర్రు. ఎల్ఓసి కాగితం పట్టుకొని పోయినాం. ఎమ్మెల్యే ఎమ్మెల్యే ద్వారా కూడా పట్టుకొని పోయినాం.
ఎమ్మెల్యే సార్ sir
ఏం పని చేస్తలేదు. మేము గరీబోళ్ళం, మేము మేరోళ్ళం. నా భర్త పేరు శంకర్, నా పేరు మమత. మేము పొలంపల్లి శంకర్ ఈయన పేరు.
ఎంతమంది పిల్లలు?
నా కొడుకు బిడ్డ, బిడ్డ పెళ్ళికి ఎదిగింది. మేము మస్తు గరీబోళ్ళం, వెళ్ళలేని పరిస్థితి కూడా మాది ఘోరంగా ఉంది పరిస్థితి.
ఎమ్మెల్యే
ఎమ్మెల్యే కొంచెం సాయం చేస్తే మాకు ఎవరన్నా కొంచెం సాయం చేయరు మాకు.
ఎంపీ ఎమ్మెల్యే
ద్వారా కూడా కొంచెం మీకు దండం పెడుతున్నా, మాకు కొంచెం సాయం చేయరు. నా భర్త గిట్లా అంటే ఈయన చేసేటోడేమన్నాడు. మాకు మాకు బాగా కష్టమవుతుంది చేసుకోవడానికి తినడానికి కుటుంబం. మరి మాకు ఈ నడుము ఈయనకు లేవడు, నడవడు, కూర్చుంటాడు. మూత్రం తీసేసుడే, లాట్రిన్ పోతే తీసేసుడే.
మేడ నరాలు దెబ్బతిన్నాయి, ఈయనకు అవస్థ బాగా అవుతుంది. మించి అడ్డం పడ్డాడు,
ఎట్లా పడ్డాడు?
బండి మించి మోర్ల పడ్డాడు, బండి మీద పడ్డది ఈయన మీద. ఇక అది నడుము నరాలు ఒత్తుకపోయినాయి అన్నట్టు. ఇక లేచి కూర్చుంటలేడు, నడుస్తలేడు, ఇబ్బంది బాగా అవుతుంది. హాస్పిటల్ తీసుకపోతే వాళ్ళు చేయనంటుర్రు ఆపరేషన్, పోన్రు అని అంటుర్రు. ఎల్లొసకాయ మట్టుకపోయినా వాళ్ళు సప్పుడు చేస్తలేరు.
ఎమ్మెల్యే సార్ ఇచ్చి
ఎమ్మెల్యే సార్ ఇచ్చిండు అది. డాక్టర్లు ఫిజియోథెరపీ చేసుకోరు అంటుర్రు.
ఫిజియోథెరపీ చేసుకో
ఈ ఫిజియోథెరపీ చేసిన కూడా ఈయన మంచిగా అవుతలేడు. నేను నాలుగు సార్లు ఫోన్ ఐదు వేలు రాను ఐదు వేలు అయినాయి అవిటికే. నేను ఎట్లా ఈయన చేసేటోడు వాడిని నేను ఎట్లా తీసుకుపోవాలి, నేను ఎట్లా చూసుకోవాలి? నేను మీకు కొంచెం గరీబ్ వాళ్ళు ఉన్నాం, కొంచెం చూడుర్రి, మీకు దండం పెడతా.
స్థానిక నాయకులను ఎవరైనా కలిసిర్రా?
స్థానిక నాయకుల్ని ఎవరిని కలవలేదు మేము.
కలవలేదు.
ఎంపీ ఎమ్మెల్యేకు దండాలు పెడుతున్నా, కాళ్ళు మొక్కుతున్నా. నా భర్త పడి ఆరు నెలలు అవుతుంది, ఈయనకు ఆపరేషన్ చెయ్యిర్రి. మాకు పూర్తిగా గరీబీ కుటుంబం మాది, తినడానికి కూడా తిండికి లేదు మాది. మీకు దండం పెడుతున్నా, కాలు మొక్కుతున్నా, ఈయనకు ఆపరేషన్ చేసే ప్రయత్నం చెయ్యిర్రి.
మీ దారి
ఎవరైనా మాకు సాయం చేయర్రి, మీ కాలు మొక్కుతా, మీకు దండం పెడుతున్నా. ఎమ్మెల్యే ఎంపీకి కూడా మీ కాలు మొక్కుతున్నా, దండం పెడుతున్నా. నా భర్తకు ఆపరేషన్ చేస్తే ఈయన చేస్తేనే మాకు ఇంత తిండికి వెళ్తుంది. మాకు చేసేటోడే వండుకున్నాడు.
పదో తరగతి బిడ్డ పదో తరగతి
మాకు బిడ్డ పదవ తరగతి ఇక్కడ పక్కకే ఉంది, ఈమె చదువు పని చేసింది. ఎమ్మెల్యే ఎంపీకి కూడా మీకు దండాలు పెడుతున్నా, నా భర్తకు ఆపరేషన్ చేయండ్రి. బాగా పేద కుటుంబం మాది.
గవర్నమెంట్కి వెళ్ళి సహాయం.
గవర్నమెంట్ నుంచి మాకేమన్నా సాయం చేయండ్రి, మీ కాలు మొక్కుతా, దండం పెడతా.